అసలు దోషులను తప్పించారంటూ భారాస ఆందోళన. చెన్నూరులో ధర్నా నిర్వహిస్తున్న భారాస నాయకులు. చెన్నూరు పట్టణంలోని శనిక్కుంట చెరువు మత్తడి పేల్చివేత కేసులో అధికార పార్టీకి చెందిన అసలు దోషులు తప్పించారని, తక్షణం వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం భారాస నాయకులు పట్టణంలో ఆందోళన చేపట్టారు. స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి పాత బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ చేపట్టి అంబేద్కర్ చౌక్ వద్ద ధర్నా నిర్వహించారు. ఆందోళనకారులను పోలీసులు చెదరగొట్టే ప్రయత్నం చేయగా స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. పోలీసులకు భారాస నాయకులకు మధ్య తోపులాట జరగ్గా స్థానిక తొమ్మిదో వార్డు కౌన్సిలర్ దోమకొండ అనిల్కు స్వల్ప గాయాలయ్యాయి, సొమ్మసిల్లి పడిపోయింది. నాయకులు మాట్లాడారు. ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడైనందునే అధికార బలం ఉపయోగించి ఈ కేసుతో సంబంధం ఉన్నప్పటికీ దోషులను కేసు నుంచి తప్పించారని ఆరోపించారు. మరి ఎవరిని తప్పించిందో అది కూడా చెప్తే అయిపోతుంది. మున్సిపల్ వైస్ చైర్మన్ నవాజుద్దీన్, కౌన్సిలర్లు పాల్గొన్నారు. చెన్నూరులో శనిక్కుంట మత్తడి ధ్వంసం కేసులో పోలీసులు వ్యవహరించిన తీరు సరైనది కాదని, అసలు దోషులను తప్పించి అమాయకులను కేసులో ఇరికించారని భారాస నాయకుడు రాజా రమేష్, చెన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జి ఉన్న డాక్టర్ రాజా రమేష్ ఆరోపించారు. మత్తడి పేల్చిన ఘటనలో పక్షపాత వైఖరి శోచనీయం. శనికుంట మత్తడి పేల్చిన ఘటనలో ప్రభుత్వం పక్షపాత వైఖరి ప్రదర్శించిందని, పోలీసులపైన ఒత్తిడి తెచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకులను కేసు నుంచి తప్పించారని భాజపా పెద్దపల్లి పార్లమెంటు కన్వీనర్ నగునూరి వెంకటేష్ గౌడ్ కూడా ఆరోపించారు. ఇక్కడ బీజేపీ వాళ్ళు కూడా ఆరోపణ చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులను తప్పించారని బీజేపీ వాళ్ళు కూడా అంటున్నారు. ఇక్కడ లోతైన విచారణ చేయాలని భాజపా భారత నాయకులు ఉన్నారు. కఠినంగా శిక్షించాలని ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పేర్కొనడంతో పోలీసులు కాంగ్రెస్ నాయకులను పక్కన పెట్టి ఇతర పార్టీ సానుభూతులపైన కేసులు నమోదు చేశారని ఆరోపించారు. దేశవ్యాప్తంగా బాంబులు పేలిన సంఘటనలను ఎన్ఐఏ విచారణ జరుపుతుందని, ఈ కేసులో మాత్రం స్థానిక పోలీసులు విచారణ చేయడం అనుమానాలకు తావిస్తుందన్నారు. పార్టీ పట్టణ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తిరుపతి వెంకట నరసలపైన తదితరులు పేర్కొన్నారు. మరి వాస్తవానికి ఇక్కడ కొందరి పైన వేటు వేయాలి. ఆ జిల్టిన్ సిక్స్ సిక్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే సింగరేణి ఆర్కే ఓసీ నుంచి వచ్చినట్ట. ఒక కీలకమైన అధికారి వాటిని ఇవ్వడం జరిగిందంట. మరి ఆ అధికారి ఎవరో ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఆయన వివరాలు ఎందుకు వెల్లడించలేదు? జిల్టిన్ సిక్స్ మరి బయటకు పంపించినప్పుడు మరి సింగరేణి అక్కడ ఉన్న జీఎం గారు ఏం చర్య తీసుకుంటున్నారు? మరి జీఎం గారు ఎవరన్నా సింగరేణి ప్రాంతంలో చిన్న చీమ చిటుకుమంటే వచ్చే ఎస్ఎన్పిసి అధికారులు మరి నిద్రపోతున్నారా? సింగరేణిలో ఉన్న ఎస్ఎన్పిసి సెక్యూరిటీ విభాగం ఏం చేస్తుంది? సింగరేణి ఆ అధికారి ఎవరు? ఆ అధికారిని ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఆ అధికారికి ఎందుకు మేము వేయలేదు? ఆ అధికారి ఇప్పుడు బాంబులు పేల్చడానికి సహకరించిండు, రేపు ఇంకెక్కడైనా బాంబులు పేల్చడానికి సహకరిస్తారు కాబట్టి ఆ అధికారిని కూడా సస్పెండ్ చేయాలి, అవసరమైతే డిస్మిస్ చేయాలి. నిద్రపోయినట్టు వివరించిన ఎక్కువ ఎస్ఎన్పిసి సిబ్బందిని కూడా ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి, లేదంటే జీఎం గారికి పైన కూడా వేటు పడే అవకాశాలు ఉంటాయి. సో వాళ్ళని కూడా ఇక్కడ దోషులుగా చేర్చాలి. ఇక్కడ ఎవరైతే వీళ్ళు తప్పు చేస్తున్నారో ఆ తప్పు సహకరించిన అధికారులను కూడా వాళ్ళు అసలు అవి ఇవ్వకపోతే ఈ పేల్చుడు ఎందుకు జరిగేది? సో దీనిపైన పోలీస్ శాఖ కూడా సీరియస్గా తీసుకోవాలి. లేదు అని అంటే దీనిపైన ప్రతిపక్షాలు కూడా మరింత ఆందోళన చేసే అవకాశం ఉంది. ఇక్కడ వాస్తవానికి ఇక్కడ వార్త ఏంటంటే తొమ్మిదో వార్డు కౌన్సిలర్ అనిల్ కూడా సొమ్మసిల్లి పడిపోయిందంట. ఇక్కడ పోలీసులు గాయపడడం జరిగిందట. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు నిన్న ధర్నా చేశారు, రాస్తారోకో చేశారు. కొంత పైన పోలీసులు కొంత అనుచితంగా ప్రవర్తించినట్టుగా వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేసిండ్రు. ఈ యొక్క దాడి, ఈ యొక్క శనికుంట వ్యవహారంలో అసలు దోషులను వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళని వదిలిపెట్టి ఎవరైతే బీఆర్ఎస్ సానుపరులు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్టు చేసిండ్రు. వాళ్ళందరినీ దోషులుగా మీరు మీడియా ముందు చూపించారు తప్ప అసలు దోషిని మీరు బయట పెట్టలేదని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు తీవ్రంగా విమర్శ చేస్తున్న సందర్భం, వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా బీజేపీ పార్టీ కూడా అంటుంది, ఎక్కడైనా కూడా ఇట్లా బీజేపీ పార్టీ అంటే ప్రతిపక్షాలను ఇరికించే ప్రయత్నం చేసిన మరి అధికార పార్టీని ఎందుకు వదిలేసిండ్రు? ఒక విధంగా ఈ యొక్క బాంబులు పేల్చినారంటే దానికి జాతీయ సంబంధించిన పోలీసు విభాగం చూడాలి, ఇక్కడేమో రాష్ట్ర సంబంధించిన పోలీసులే చూశారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా వాళ్ళు విమర్శలు చేస్తున్న సందర్భం.
Yeah.